ఎన్నికల్లో తెలుగుదేశం కూటమికే ఓట్లేసి గెలిపిస్తామని ముస్లిం మైనార్టీ సంఘాలు మద్దతు ప్రకటించాయి. గుంటూరులోని ఓ హోటల్లో ముస్లిం మైనార్టీ నేతలు సమావేశమయ్యారు. రాష్ట్రంలో ముస్లింల సంక్షేమం సంక్షోభంలో కూరుకుపోయిందని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడు షిబ్లీ అన్నారు. తెలుగుదేశం పార్టీ భాజపాతో కలవటం వల్ల ముస్లింలకు రిజర్వేషన్లు పోతాయనే ప్రచారంలో వాస్తవం లేదన్నారు.
ఒక రకంగా చెప్పాలంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక భయం అనేది పట్టుకుంది. ఏదైతే వారికి ఉన్నటువంటి మైనార్టీల ఓటు బ్యాంక్ ఉందో, ఈ రోజున బీజేపీతో కలిసినా కూడా కానీ ముస్లింలు ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతున్నారు అన్న సంగతి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. బీజేపీతో కలిశారు అని చెప్పేసి పదే పదే ఇంకో విష ప్రచారాన్ని, అంటే మసీదులను కూల్చేస్తారు, లేకపోతే ఇంకోటి ఏదో జరిగిపోతుంది, ఇంకోటి ఏదో జరిగిపోతుంది అని చెప్పేసి. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే, ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అనేక సార్లు ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం ఉన్నా కూడా కానీ ముస్లిం మైనార్టీలపై ఈగ కూడా వాలనివ్వలేదు అన్నది నగ్న సత్యం. 2019 నుంచి 2024 ఇప్పటి వరకు కూడాను మీరు ఏం చేశారండి? మీరు భారతీయ జనతా పార్టీకి తీసుకొచ్చినటువంటి ప్రతి చట్టాన్ని మీరు అమలు చేశారు కదా. సిఏఏ గురించి మాట్లాడతారు. ఈ రోజున కనుక సిఏఏ కనుక మీరు మీ దగ్గర ఉన్నటువంటి 33 మంది ఎంపీలు మీరు రాజ్యసభలో మరియు లోక్సభలో కనుక మీరు సపోర్ట్ చేసి ఉండకపోతే ఈ రోజు ఆ బిల్ అమలయ్యేది కాదు, ఈ రోజు దాని నోటిఫికేషన్ వచ్చేది కాదు. దీని యొక్క ఏదైతే మూల కారణం ఉందో అది వైసీపీయే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
వాస్తవంగా మైనార్టీ సంస్థలన్నింటినీ కూడా నిర్వీర్యపరిచినటువంటి చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా గత 5 సంవత్సరాల్లో ఒకరికి కూడా రుణం ఇచ్చినటువంటి పాపాన పోలేదు.
4%ని పోనీయకుండా కాపాడింది చంద్రబాబు నాయుడు గారు. మరి 5 కోట్ల రూపాయలు సొంతములు పెట్టి మరి ఆ రోజు 4% కాపాడారు. ఇవాళ ఎన్ఆర్సీ అంటారు. ఎన్ఆర్సీ చేతులు ఎత్తింది ఎవరండి? ఫస్ట్ ఎత్తింది ఆయన. మన అంబటి రాంబాబు గారు ఒక మాట చెప్తా ఉన్నాడు, నేను గనక రేపు మేము గనక గెలిస్తే బీజేపీతో కలుస్తామని చెప్పి ఆయన ఓపెన్ గానే చెప్తే ఇంకా అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ మైనార్టీలకి సిగ్గుందా నేను అడుగుతా ఉన్నా.